అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియులారా, ప్రభు కృపను బట్టి దేవుడు మనల్ని మరొక దినంలో ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రములు చెప్తున్నాను. మనం ఆదికాండము ఒకటో అధ్యాయము నుంచి మనం బైబిల్ నేర్చుకుంటూ వస్తున్నాము. మనం ప్రభు కృపను బట్టి మనం ఇప్పుడు ఆదికాండం రెండో అధ్యాయము పదహారో వచనానికి తీసుకొచ్చాడు. ఈరోజు పదహారో వచనం నేను చదువుతాను, మీరు కూడా బైబిల్ చదవండి. మీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ చదవండి. బైబిల్ లేకుంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి హోలీ బైబిల్ అని కొట్టండి. అక్కడ ఏ భాష కావాలంటే ఆ భాష మీకు బైబిల్ లభిస్తుంది. ప్రియులారా, బైబిల్ అందరూ కూడా చదవచ్చు. మరి మా కులానికి కాదు, మాకు కాదని మీరు అనుకోకండి. అన్ని కులాల వరకు, అన్ని దేశాల వాళ్ళకు బైబిల్ ఒకటే దేవుడిచ్చిన గ్రంథం. ఇది ఇదివరకు చెప్పినట్టు మళ్ళీ కూడా చెప్తున్నాను. దేవుడు మనుషుల కొరకు రాసిన లెటర్ కనుక బైబిల్ మనకు దేవుడు రాసిన రాసిన లెటర్ కనుక మీరందరూ కూడా చదవండి. మన తల్లిదండ్రులు, మన తోబుట్లు, మన రిలేటివ్స్ ఎట్లా మనకు లెటర్ రాస్తే చదువుతామో అదేవిధంగా దేవుడు రాసిన లెటర్ కనుక మీరందరూ కూడా చదివి సత్యాన్ని గ్రహించి పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి మీరు స్వతంత్రులు కావాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఇప్పుడు వాక్యం చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. ఆదికాండం ఒకటో రెండో అధ్యాయము పదహారో వచనం. మరి దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. సో ప్రియులారా, మళ్ళీ తర్వాత వచనం తర్వాత చదువుతాను. దేవుడైన యెహోవా ఈ తోట మధ్యలో ఉన్న వృక్ష ఫలములు నువ్వు నిరభ్యంతరముగా తినవచ్చును అని ఆదాంతో సృష్టికర్త అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. సో ఇక్కడ మన ఈరోజు మనం చూసుకోపోయే వాక్యము ఏంటంటే, మరి దేవుడైన యెహోవా మరి తోట మధ్యలో తోటలో ఉన్న వృక్ష ఫలములు నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. మనం యెహోవా గురించి చూసినాము, తోట గురించి చూసినాము. మనం ఇప్పుడు మరి ఇక్కడ మూడో మాటలో ఈ వాక్యంలో ఏం రాయబడిందంటే, మరి ఫలము అని రాయబడింది. ఫలం కనుక ఫలం అనే మాట గురించి మనం చూసుకోబోతున్నాం ప్రియులారా. ఫలం అంటే చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, మరి లోకంలో మరి భూఫలము అంటారు, తర్వాత వృక్ష ఫలము అంటారు, ఆ తర్వాత గర్భఫలము అంటారు అన్నమాట. చూడండి, ఇక్కడ భూఫలం రాకుంటే మరి భూఫలం అంటే పంటలు అన్నమాట. మరి వ్యవసాయం ఎట్లా చేయాలి అనేది కూడా లాస్ట్ వీడియోలో మీకు తెలియజేశాను. కనుక మరి వీడియోలన్నీ కూడా మరి డిలీట్ చేశాను, మరి స్టోరేజ్ అయితే అని. మళ్ళీ తర్వాత మీకు వీడియోలు వస్తాయి, ఈ వీడియోలు కూడా మీరు చూడండి. కనుక మరి భూఫలం భూఫలం లేకుంటే జనాలకు భోజనం ఉండదన్నమాట. కనుక పంటలన్నీ కూడా భూమిలో నుంచే వస్తాయి, అవి ఏ పంటలుగా అయినా కానీ. మరి మరి తర్వాత వృక్ష పంటలు కానీ, తర్వాత మరి వరి ధాన్యం కానీ, ఇంకా మనకు ఏవి కావాలన్నా అవన్నీ కూడా భూమిలో నుంచే వస్తాయన్నమాట. మరి జొన్నలు కానీ, కందులు కానీ, ఇంకా మనకు కావలసిన మనుషులు తినేటివన్నిటి కూడా భూమిలో నుంచి వస్తాయన్నమాట. కనుక అవి భూ పంట అంటారన్నమాట. ఆ తర్వాత చూడండి, మరి వృక్ష ఫలాలు అంటే వృక్షముల నుంచి వస్తాయి, అవి కూడా వృక్షలు వృక్ష ఫలాలు అంటారు. ఆ తర్వాత మరి వృక్ష ఫలాల గురించి మనము ఈరోజు చూసుకోబోతున్నాం ప్రియులారా. మరి ఆ తర్వాత మూడోది ఏంటంటే మరి గర్భఫలం. గర్భఫలం అంటే మనుషులకు మరి ఆ సంతానం కలిగేది, దీన్ని గర్భఫలం అంటారు అన్నమాట. కనుక సంతానం అంటే మరి సంతానం లేదనుకో మరి ఆ మనుషులని చాలా మరి తక్కువ చూపు చూస్తారనమాట. అరే వీళ్ళు ఇన్ని రోజులైంది మ్యారేజ్ అయ్యి వీళ్ళకు మ్యా పిల్లలు లేరు, ఏం లేరు అని చాలామంది తక్కువ చూపు చూస్తారు. మరి ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడతారు. కనుక వాళ్ళు కూడా చాలా బాధపడతారు. అయితే చూడండి, ఇక్కడ మరి మనం చెట్టు కూడా వేసినాం అనుకో, చెట్టుకు మరి పండ్లు కాయలేదనుకో, ఫలాలు రాలేదనుకో, మనం ఆ చెట్టును కూడా మరి దాన్ని ఉంచడానికి ఇష్టపడం. అనవసరంగా మరి చెట్టు ఎందుకు, మరి దీనికి నీళ్ళు పోయాలి, వేరు వేయాలి, ఇంకా దీని ఆకులు రాలుతాయి, మరి శుభ్రం చేయాలి అని ఇంకా చలికాలం అయితే అసలు నీడ తొందరగా ఎండ రావాలని ఆశిస్తారనమాట. అయితే మరి చెట్టు చలికాలం కూడా కొంచెం మరి వర్షాకాలం అభ్యంతరంగా ఉంది, తొందరగా మరి నీళ్లు పడుతూనే ఉంటాయి ఎప్పుడు, మరి ఎండ తొందరగా రాదు అని మరి దాన్ని పండ్లు రాని కారణాన్ని బట్టి అనేకమైన అభ్యంతరాలు పెట్టి దాన్ని మరి కట్ చేస్తారన్నమాట. చూడండి, ఇక్కడ మరి బైబిల్లో కూడా మరి ఒక దేవుడు ఒక ఉపమానం చెప్పాడనమాట. లూకా సువార్త మరి పదమూడో అధ్యాయంలో చూడండి, మీకు చదివి వినిపిస్తాను. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో ఇక్కడ రాయబడిన మాట ఏమంటే, ఇక్కడ దేవుడు ద్రాక్ష తోట వేశాడు. ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు వేశాడు అనమాట. అంజూరపు చెట్టు వేశాడు చేశాడు దాన్ని మరి దాన్ని ఎప్పుడు ద్రాక్ష పండ్లు తింటే ఏం బాగుంటుంది, ఒకసారి అంజూర పండ్లు కూడా తినాలి అని మరి ఒక యజమానుడు ఆశతో వేసాడు అనమాట. చూడండి, ఎప్పుడు మనం ఒకటే భోజనం తింటే మనకు టేస్టీగా ఉంటుందా? అది ఎంత టేస్టీ గల భోజనమైనా, భక్ష్య భోజనమైనా, ఇంకా నాన్ వెజ్ అయినా, ఇంకా తర్వాత మరి సాంబార్ అయినా, ఎలాంటి భోజనమైనా కానీ మనం ఒకటే భోజనం తింటే మనకు ఇసుకొస్తుంది అనమాట. అది ఎంత టేస్ట్ గల ఎంత విలువైన భోజనమైనా దాని మీద మనకు ఇంట్రెస్ట్ పోతుంది. అదేవిధంగా మరి దేవుడు కూడా ఇక్కడ ద్రాక్ష తోట వేశాడు. ఆ తోటలో అంజూరపు చెట్టు వేసాడు అనమాట. అంజూరపు చెట్టు వేసి అంజూరపు పండ్లు తినాలని అతడు ఆశించాడు. ఆశించి త్రీ ఇయర్స్ వెయిట్ చేశాడు. త్రీ ఇయర్స్ మరి మూడు సంవత్సరాలు దాని కొరకు వేచి చూశాడు. కానీ మరి ఫలములు రాలే. ఫలములు రానప్పుడు మరి యజమానికి కోపం వచ్చేసింది. ఎందుకు అనవసరంగా మరి ఈ యొక్క చెట్టు అనవసరం, ద్రాక్ష చెట్టులో మరి దీని బదులు ఇంకొక చెట్టు ద్రాక్ష చెట్టు వేయచ్చు కదా దీని స్థలంలో అని దాన్ని నరికేయాలని మరి తీర్మానం చేశాడు. తీర్మానం చేసి నరికేయటానికి వస్తే అక్కడ తోటమాలి ఉంటాడు అనమాట. తోటమాలి అంటే తోటనంతా చూసుకునే వ్యక్తి అనమాట.
తోటని మరి దాన్ని కాపు కాసేవాడు. మరి ఏదో పశువులు కానీ మనుషులు కానీ ఇంకా ఏవి మరి చెట్లకు ప్రమాదాలు జరగకుండా మరి దానిని చూస్తాడనమాట. దాన్ని ఆయనని తోటమాలి అంటారనమాట. తోటమాలి అంటే తోటకు అన్ని నీళ్ళు పెడతాడు, ఎరువు కావాలన్నప్పుడు ఎరువు వేస్తాడు. మరి అన్ని విషయాలు చెట్లు ఎదగటానికి మరి పండ్లు మంచిగా ఫలించడానికి అతడు మరి దాంట్లో పని చేస్తాడనమాట. వాళ్ళని తోటమాలి అంటారు. అయితే తోటమాలి మరి ఎంతో ప్రయాసపడ్డాడు, దానికి ఎరువేశాడు, మరి యజమానుడు చెప్పినట్టు చేశాడు. కానీ అది ఫలించలేదు. ఫలించలేని కారణాన్ని బట్టి మరి ఒక యజమానుడు దాన్ని నరికివేయాలని వచ్చినాడు. వచ్చినప్పుడు అప్పుడు ఈయన ఏం చేశాడంటే, వద్దండి వద్దు, ఈ సంవత్సరం కూడా ఉండనియండి, మరి ఈ సంవత్సరం అది ఫలిస్తే సరే, ఒకవేళ ఫలించకుంటే దాన్ని నరికివేయచ్చు మీరు అని ఆ తోటమాలి మరి యజమానుని మరి బతిమిలాడాడు అనమాట. రిక్వెస్ట్ చేశాడు, ఈ సంవత్సరం కూడా ఉండండి సార్, మరి ఫలించకుంటే దాన్ని కట్ చేయండి, ఈ సంవత్సరం మరి ఎరువేస్తాను, దాని చుట్టూ తోగుతాను, తో ఎరువేస్తాను, ఫలిస్తే సరే, ఫలించకుంటే మరి నరికివేయండి అని చెప్పాడు. చూడండి ప్రియులారా, మరి ఆ ఒక తోటమాలి మాటను బట్టి మరి ఆయన యజమానుడు ఆగిపోతాడు. ఆగిపోయి మళ్ళీ దాన్ని నరికివేయకుండా చూస్తాడు. చూడండి, మన విషయంలో కూడా మనం కూడా ఈ లోకంలో యేసు ప్రభువుని నమ్ముకుంటారు చాలామంది, కానీ ఫలాలు ఫలించరు. ఫలం ఫలం అంటే మరి మనలో ఉన్న మంచి లక్షణాలు అన్నమాట. మనలో ఉన్న మంచి లక్షణాలు, మనలో మంచి లక్షణాలు రావాలి. మంచి లక్షణాలు ఎవరిలో ఉన్నాయి? దేవునిలో ఉన్నాయి. దేవునిలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయంటే దేవునిలో ఉన్న మంచి లక్షణాలు మనం లెక్కించలేం. అవి లెక్క పెట్టాలని చూసినా కానీ మనం లెక్కించడానికి మన జీవితం సరిపోదు. ఒకవేళ లెక్కించాలని పూనుకున్న ఆ గుణాలు ఏంటివో మనకు తెలియదు అనమాట. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి మనుషుల గుణాలే మనకు తెలుస్తాయి, కానీ దేవుని గుణం దే మనకు తెలియదు. దేవుని గుణం రావాలంటే మనం కూడా దేవుని స్వభావంలోనికి రావాలి. దేవుని స్వభావంలోనికి రావాలంటే ప్రతిదినం మనం దేవుని వాక్యము చదవాలి. తర్వాత మనం ప్రార్థన చేసుకోవాలి. అంతకన్నా మునుపు మనం దేవుని దగ్గర మన పాపాలన్నీ కూడా ఒప్పుకోవాలి. జన్మ పాపం, కర్మ పాపం, మనం ఎక్కడ ఏమేం పాపాలు చేసినామో మన బాల్య దశ నుంచి, మనం చిన్నప్పటి నుంచి మనకు ఊహ మరి వచ్చిన కాంచి కూడా మనం చేసిన పాపాలన్నీ కూడా ఒప్పుకోవాలి, వదిలిపెట్టాలి. మనం ప్రభు రక్తం చేత మనము కడగబడాలి. ప్రభు నన్ను కడిగాడు, నా పాపాలు క్షమించాడని నిశ్చయత మనకు రావాలి. అప్పటి వరకు మనం దేవుని దగ్గర పాపాలు ఒప్పుకుంటూనే ఉండాలన్నమాట. మనకు నిశ్చయత రాకుంటే మనము మరి ఒప్పుకున్న ఒప్పుకుంటున్నాము, కానీ మనం సరైన విధానంలో ఒప్పుకోవటం లేదు కాబట్టి మనకు ఆ నిశ్చయత రాలేదు. అంటే మనం అన్నం తింటుంటాము, అన్నం తింటున్నప్పుడు మనకు చాలు అన్నం మనకు మనకు ఫుల్ అయిపోయింది అని అనిపిస్తుంది అనమాట. మన శరీరం సిగ్నల్ ఇస్తుంది కదా, అప్పుడు మనం అన్నం ఆఫ్ చేస్తాం అనమాట.
లేదు అన్నం అయిపోయింది ఇంకా మనకు తినాలనిపిస్తున్నప్పుడు తింటూనే ఉంటాం అన్నమాట. అదేవిధంగా మనకు ఎప్పుడు మన దేవుడు మన పాపాలు క్షమించాడనే నిశ్చయత, నమ్మకం మనకు కలిగేంత వరకు కూడా మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మనం నిజమైన పశ్చాత్తాపడి దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకుంటామో అప్పుడు క్షమిస్తాడు, మన పేరు పరలోకంలో జీవగ్రంథంలో రాస్తాడు ప్రియులారా. అప్పుడు ఆ తర్వాత మనకు దేవుని గుణ లక్షణాలు అనేది మనకు అర్థమవుతాయి. పాపాలు ఒప్పుకోకుండా, మనం ప్రభు ఒక రక్తం చేత కడగబడకుండా, మన మనోనేత్రములు వెలిగింపబడకుండా ప్రభు యొక్క గుణ లక్షణాలు మనకు తెలియదు. కనుక చూడండి, మరి తన మనసులో ఉన్న మాట తన గురించి ఎవరికి చెప్తాడు? తన పిల్లలకే చెప్తాడు, తల్లిదండ్రులు, తన ఫ్రెండ్స్కి చెప్తారు, తన స్నేహితులకు చెప్తాడు. అట్లా దేవుడు కూడా మనం మరి దేవుడిని అంగీకరించినప్పుడు యోహాను సువార్త ఒకటో అధ్యాయం మరి పన్నెండు పన్నెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది, తనలో ఎందరు అంగీకరించరో తన నామమున విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని రాయబడింది. కనుక మనం దేవుని అంగీకరిస్తే మనం ఆయన పిల్లలమవుతాం. అప్పుడు అన్నీ కూడా మనకు దేవుడు చెప్తాడు. తర్వాత మనం స్నేహితులమవుతాము. తర్వాత మనము ఆయన స్నేహితులకు కూడా అన్నీ చెప్తారు కదా. మరి కొంత కొన్నిసార్లు తల్లిదండ్రులకు చెప్పని విషయాలు కూడా స్నేహితులకు చెప్తాడు అనమాట. ఆ విధంగా అబ్రహాము నా స్నేహితుడు అని చెప్పాడు దేవుడు. అట్లా అబ్రహాముకు మరి ఎన్నో విషయాలు చెప్పాడు. సొదొమ గొమొర్రా పట్టణము నాశనం చేయాలని పోయినప్పుడు మరి అబ్రహాముకు నేను చేయబోయేది అబ్రహాముకు దాచదనా అని దేవుడు అబ్రహాముకు తెలియజేశాడు అనమాట. తెలియజేయటం కారణం బట్టి ఆయన ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు మరి ఆయన ప్రార్థన వల్లనే లోతు వారిద్దరు కూతుళ్ళు రక్షింపబడతారన్నమాట. చూడండి, ఆ విధంగా కాకుండా మరి అబ్రహాం ప్రార్థన చేయకుంటే వాళ్ళకు తెలియ మరి చేసేది కాదు. మరి ఆ ఒక్క మరి ఆ ఒక్క ఉగ్రత మరి వెంటనే దేవుడు ఆ ఒక్క సొదొమ గొమొర్రా పట్టణానికి కలగజేసేవాడు అనమాట. ఎప్పుడైతే అబ్రహాం ప్రార్థన చేశాడో దాన్ని ఆఫ్ చేసి వారికి తెలియజేసి తర్వాత లోతును వారి కూతుళ్ళను మరి తప్పించాడు అనమాట. ఆయన వారి కుటుంబాన్ని అంతా కూడా రక్షింపాలను రక్షించాలనుకున్నాడు. కానీ అల్లుళ్ళు ఎగతాళి చేసి ఆగిపోయినారు. వాళ్ళ కారణాన్ని బట్టి వాళ్ళు చనిపోయారు. భార్య ఏమో మధ్యలో పోయి మరి వెనుక వైపు చూసింది, అప్పుడు ఉపశమనం అయిపోయింది. చూడండి, దేవుని మాట ఎవరైతే వినరో వాళ్ళందరూ కూడా మరి దేవుని యొక్క శిక్షకు పాత్రలు, మరి ఆ శిక్ష పొందుతారు అనమాట. ఎవరైతే దేవుని మాట వింటారో వారు దేవుని ఆశీర్వాదానికి పాత్రలు అవుతారు. ప్రియులారా చూడండి, ఇక్కడ మరి దేవుని సన్నిధిలో దేవుని గుణ లక్షణాలు మనకు ఉండాలంటే కండిషన్ ఏంటంటే మనము మారు మనసు పొందాలి. కనుక మారు మనసు పొందినప్పుడే దేవుని గుణ లక్షణాలు మనకు తెలుస్తాయి. చూడండి, దేవుని గుణ లక్షణాలు ఏంటివి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే మనకు దేవుడు మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే రాసి పెట్టాడు అనమాట. ఎందుకంటే మనం ఊహించినటివి మనకు మనుషులు చెప్పినట్టు మాత్రం కాకుండా దేవుడు రాసిన ఈ లెటర్ ఆయన బైబిల్లోనే దేవుడు మనకు ఆయన గుణ లక్షణాలు ఏంటి అనేది మనకు తెలియజేశాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో గలతీలకు రాసిన పత్రికలో మరి దేవుని గుణ లక్షణాలు అంటే ఫలం అంటే ఫలములో ఉండే ఒక మంచి లక్షణాల గురించి ఇక్కడ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. చూడండి, మరి గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. ఇరవై రెండవ వచనం, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశా నిగ్రహము. చూసారండి, మరి ఇక్కడ ఆత్మఫలం, ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, మరి సమాధానము, దయాళుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, మరి ఆ తర్వాత దీర్ఘశాంతము, దయాళుత్వం, ఇవన్నీ కూడా దేవుని యొక్క మరి గుణ లక్షణాలు అన్నమాట. చూడండి, ఇది ఆత్మఫలం. మరి చాలామంది ఏమనుకుంటారు, ఆత్మఫలం అంటే ఇక్కడ మరి తొమ్మిది ఫలాలు ఉన్నాయన్నమాట. తొమ్మిది ఫలాలు ఉన్నాయి అంటే తొమ్మిది ఫలాలు అంటే ఇక్కడ ఒకటే ఫలం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే తొమ్మిది ఫలాలు కాదు. చాలామంది తొమ్మిది ఫలాలు అనుకుంటారు. అంటే ఒక్కొక్క గుణం ఒక ఫలం కాదు, అంటే ఒక్క మనిషిలోనే ఈ తొమ్మిది గుణాలు ఉండాలన్నమాట. అంటే దేవునిలో ఈ తొమ్మిది గుణాలు మరి ఉన్నాయన్నమాట. ఆయనలో ఏముంది? ఆయన ఆయనలో ప్రేమ ఉంది. ప్రేమ కనుక చూడండి, ఆత్మఫలం ఏమనగా మొట్టమొదటి ఏంటంటే ప్రేమ అని రాయబడింది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశా నిగ్రహము. చూడండి, ఆశా నిగ్రహం. కొంతమందికి ఆశ ఉంటుంది కానీ ఆశను నిగ్రహించుకోలేరు అన్నమాట. అంటే చంపుకోవటం, ఆశను నిగ్రహించుకోవటం అంటే చంపుకోవటం. కనుక ఆశ నిగ్రహం, ఎంత ఉన్నా ఇంకా కావాలి కావాలి కావాలని దురాశ దుఃఖం చేటంటారు పెద్దలు. కనుక దురాశ ఉండకూడదు, ఆశ ఉండటం మంచిదే, కానీ దేవుడు కూడా ఆశ అనేది ఒక పరిమితి పెట్టాడు. ఆశా నిగ్రహం. కనుక తర్వాత చూడండి, మరి సమాధానం, కనుక తర్వాత సంతోషం, ఆ తర్వాత ఫస్ట్ది ఏంది? ప్రేమ. కనుక ఇవన్నీ కూడా దేవుని యొక్క గుణ లక్షణాలు. కనుక మరి ఆత్మఫలం అంటే ఫలం ఒకటే, కానీ ఈ యొక్క ఫలంలో ఇలాంటి తొమ్మిది గుణాలు ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కనుక మీ నీలో తొమ్మిది గుణాలు ఉన్నాయా? ఉంటే దేవునికి స్తోత్రం. లేకుంటే మరి దేవుని దగ్గర అడుగు, ఏదన్నా ఒక గుణం లోపించినా, నీలో ప్రేమ లోపించిందా, తర్వాత మరి సంతోషం లోపించిందా, సమాధానము లోపించిందా. ఆ తర్వాత చూడండి, ఇక్కడ దేవుడు ఇంక తెలియజేసినంటే దీర్ఘశాంతం. దీర్ఘశాంతం అంటే మరి దీర్ఘంగా ఒక మనిషిని మనం దీర్ఘంగా మనం క్షమించాలి, దీర్ఘంగా వారి విషయంలో మనము ఓపిక కలిగి ఉండాలి. ఆ తర్వాత దీర్ఘశాంతం అయిపోయిన తర్వాత ఏం రాయబడిందంటే దయాలుత్వము రాయబడింది. దయాలుత్వం కనుక దయాలుత్వము మనలో ఉందా? కనుక ఆ తర్వాత దయాలుత్వం అయిపోయిన తర్వాత ఏముందంటే మరి మంచితనం, విశ్వాసం, సాత్వికం. మంచితనం ఉండాలి, మనలో విశ్వాసం ఉండాలి, సాత్వికము ఉండాలి, మరి ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా దేవుని యొక్క గుణ లక్షణాలు. కనుక మనలో కూడా ఈ యొక్క గుణ లక్షణాలు ఉంటే అప్పుడు మనము ఆత్మఫలము ఫలించినట్టు అనమాట. కనుక ఆత్మఫలం కనుక యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో కూడా చెప్తాడనమాట. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రికి మహిమ కలుగును. కనుక ఈ యొక్క తొమ్మిది గుణాలు మరి ఆత్మఫలం మనం ఫలించినప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది, దేవుడు సంతోషిస్తాడు మన విషయంలో, దేవుడు ఆనందిస్తాడు ప్రియులారా. కనుక ఆత్మఫలాల గురించి మనం ఇంకా ఎక్కువ తెలుసుకోవచ్చు. తర్వాత చూడండి, మరి ఫలం అనే మాట బైబిల్లో మరి చాలాసార్లు రాయబడింది. నా చర్చింగ్ ప్రకారము మరి ఓల్డ్ టెస్ట్మెంట్లో ఫలములు పండ్లు అంటే ఒకటే మాట, ఫలములు పండ్లు అనే మాట దాదాపు ఎనభై సార్లు రాయబడింది అనమాట. ఓల్డ్ టెస్ట్మెంట్లో పాత నిబంధనలో ఎనభై సార్లు రాయబడింది. అదేవిధంగా కొత్త నిబంధనలు కూడా ఒక పది సార్లు రాయబడింది మరి ఫలములు పండ్లు అనే మాట. కనుక మనం ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మరి చూడాలి. అయితే ఇవన్నీ కూడా నేను చూడను, చూ మరి చూడంగానే మనం ఇప్పుడు కొన్ని మాటలు నేను మీకు చూపిస్తాను ప్రియులారా. చూడండి, ఇక్కడ మరి దేవుని వాక్యంలో మనం చూసినట్టయితే మరి సంఖ్యాకాండము సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయంలో మీకు ఇక్కడ చదివి వినిపిస్తాను చూడండి. సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయము, ఆ తర్వాత ఫస్ట్ లేవీకాండము మరి చూసుకున్నాము చూడండి. లేవీకాండంలో ఉండే మరి సంఖ్యాకాండంలో ఉంది చాలా మరి దేవుని వాక్యము మనం చదివినట్టయితే దేవుడు మనకు అనేకమైన విషయాలు బయలుపరుస్తాడు. చూడండి, ఇక్కడ నేను చదువుతాను, ఇరవై మూడో వచనం చదువుతాను. పంతొమ్మిదో అధ్యాయము లేవీకాండము పంతొమ్మిది ఇరవై మూడో వచనము, తర్వాత మరి ఇరవై నాలుగో వచనము చదువుతాను. ఫస్ట్ ఇరవై నాలుగో వచనం చదువుతాను, మీరు కూడా తర్వాత ఈ అధ్యాయం అంతా కూడా మీరు చదవండి, దేవుడు మీతో మాట్లాడతాడు. నాలుగో సంవత్సరము వాటి ఫలములన్నీ యెహోవాకు ప్రతిష్టమైన స్తుతియాగ ద్రవ్యములు. ఆయన ఐదో సంవత్సరం వారి ఫలములు వాటి ఫలములు తినవచ్చును. చూడండి, ఇరవై మూడో వచనంలో ఏమంటే, మీరు ఆ దేశంలోకి వచ్చి ఆహారమునకై నానా విధమైన చెట్లు నాటినప్పుడు వాటి పండ్లు అపవిత్రంగా ఎంచవలెను, వాటి కాపు మీకు ఎక్కువగా ఉండునట్లు అవి మూడు సంవత్సరంలో మీకు అపవిత్రంగా ఉండవలెను, వాటిని తినకూడదు. చూడండి, ఇక్కడ దేవుడు ఇరవై మూడో వచనంలో ఏమంటారు అంటే, మీరు ఆ దేశంలోకి వచ్చి, మీరు ఆ దేశంలోకి వచ్చి, ఆ దేశం అంటే ఏ దేశము? అది కనాను దేశం అనమాట. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి మరి కనాను దేశం వస్తున్నారు. అయితే కనాను దేశం వచ్చిన తర్వాత మీరు ఆహారం కొరకై నానా విధమైన పళ్ళు పళ్ళ చెట్టు వేసిన తర్వాత మీరు వాటిని తినకూడదు.
మూడు సంవత్సరములు మూడు సంవత్సరములు ఆ విధంగా వదిలిపెట్టాలి. చూడండి, చెట్లు వేసిన తర్వాత మరి చిన్న మరి వాళ్ళ మొలకలు చిన్న మొలకల నుంచి చాలా సంవత్సరాలు వెయిట్ చేయాలన్నమాట. కొన్ని కొన్ని చెట్లు మరి చిన్న చిన్న చెట్లు అయితే ఐదు సంవత్సరాలకు వస్తాయి, పది సంవత్సరాలకు వస్తాయి, పదిహేను సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలకు కూడా కొన్ని చెట్లు వస్తాయి అన్నమాట. కనుక ఇక్కడ చూడండి, మరి ఇక్కడ మరి చెట్టు కాపుకు వచ్చిన తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి అని చెప్తున్నాడు దేవుడు. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మరి ఆ పండ్లు తినొచ్చా అంటే తినకూడదు, అవి నీకు అపవిత్రంగా ఎంచాలి అని చెప్తున్నాడు. సరే, మూడు సంవత్సరాలు అయిపోయింది, నాలుగో సంవత్సరం మరి తినొచ్చా అంటే నాలుగో సంవత్సరం కూడా తినటానికి వీలు లేదు. అవన్నీ కూడా దేవునికి సమర్పించాలి. అవి మరి ప్రతిష్ట ఫలములు కనుక దేవునికి అవన్నీ కూడా మరి ప్రథమ ఫలములుగా మీరు దేవునికి అర్పించాలి అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఐదో సంవత్సరము మీరు తినాలి అంటున్నారు. చూడండి ప్రియులారా, మరి దేవుడు మరి ఆ ఐదు సంవత్సరాలు ఆ విధంగా ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరంలో, మూడు సంవత్సరంలో అపవిత్రంగా ఎంచాలి, నాలుగో సంవత్సరం దేవునికి ఇవ్వాలి, ఐదో సంవత్సరము మనము తినాలన్నమాట. అంటే దేవుని ఆజ్ఞ మనం ఆ విధంగా నెరవేర్చినప్పుడు దానికి మరి సంబంధించి దాని వెనకాల మనకు ఎన్నో దేవుని ఆశీర్వాదాలు మరి దాచిపెట్టాడు. అవన్నీ కూడా మనం దేవుని పైన విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ఆ విధంగా దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా చదివినప్పుడు అనేక విషయాలు దేవుడు మనకు తెలియజేస్తాడు. చూడండి ప్రియులారా, మనము చూసినట్టయితే చూడండి ఇక్కడ దేవుని వాక్యంలో మనము అనేక పదాలు మనం చూస్తాము. కానీ చూడండి ఇక్కడ మరి ఒకసారి మరి మీరు కూడా దేవుని వాక్యం అంటే మీరు చదవండి. దేవుని వాక్యం చదివినప్పుడు మీకు కూడా అనేక విషయాలు తెలుస్తాయి. కనుక దేవుని వాక్యం ఎవరైతే చదువుతారో వారు ఎక్కువగా సంతోషంతో, సమాధానంతో, నెమ్మదితో, ఆనందంతో వాళ్ళు ఉంటారన్నమాట. చూడండి ఇక్కడ మరి దేవుని సన్నిధిలో మనం చదివినట్టయితే ఇక్కడ నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయంలో కూడా మరి ఫలాల గురించి రాయబడింది. చాలా స్థలాల్లో రాయబడింది. అవన్నీ మనం చదువుకోము, మన సమయాన్ని బట్టి మనం ఇక్కడ ఈ వచనము చదువుతున్నాను. చూడు ప్రియులారా, ఇరవై మూడో అధ్యాయం, నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము పదహారవ వచనములో, నీవు పొలం విత్తిన నీ వ్యవసాయ తొలి పంట యొక్క కోత పండ్లను పొలముల నుండి నీ వ్యవసాయ పొలములు నీవు కూర్చుకొనవలెను. తర్వాత సంవత్సరము ముందు ఫలసాగ్రముల పండుగ ఆచరింపవలెను. చూడండి, మరి పండ్లన్నీ కూర్చుకున్న తర్వాత సంవత్సరం అంతమందు ఫలసాగ్రముల పండుగ ఆచరింపాలి. అంటే దేవుడు మనకిచ్చిన మరి ఫలాలను బట్టి, మరి పంటను బట్టి దేవునికి మనము పండగ అంటే పండగ అంటే సంతోషం అంటే ఫెస్టివల్. కనుక మనం పండగ అంటే సంతోషంగా దేవుడు మనకిచ్చాడని ఫలసాగ్రముల పండుగ ఆచరించాలి అని చెప్తున్నాడు. ఆ ఫలసాగ్రముల పండుగలో మరి మనం ఎవరెవరిని పిలవాలంటే మరి బీదల్ని పిలవాలి, తర్వాత మరి పరదేశులను పిలవాలి. ఆ తర్వాత మన ఇంట్లో ఉన్న దాసులను, పని వాళ్ళను పిలవాలి. ఆ తర్వాత లేవీలను అస్సలు మర్చిపోకూడదు అనమాట. లేవీలు అంటే దేవుని సేవకులు, లేవీలను పిలవాలి. చూడండి, అంటే ఇప్పుడు కొన్నిసార్లు మరి ఏదన్నా పంట పండినా కానీ, మరి ఏదైనా పండుగ వచ్చినా వాళ్ళ కుటుంబ సభ్యులు, తర్వాత వాళ్ళ బంధువులే సంతోషిస్తారు. అది మనుషుల యొక్క మనసు అనమాట. మనుషుల మనసు లాంటిది కాదు దేవుని మనసు. అయితే దేవుని మనసు ఏంటంటే, నీకు సంతోషం కలిగింది, నీకు పంట పండింది, అయితే ఫలసాగ్రముల పండగ మీరు ఆచరించాలి. ఆ పండగలో ఎవరిని పిలిచాలి? చూడండి, పరదేశులను పిలవాలి, తర్వాత మరి తండ్రి లేని వారిని పిలవాలి, ఆ తర్వాత విధవరాండ్లను పిలవాలి, ఆ తర్వాత ముఖ్యంగా లేవీలను పిలవాలి. వీళ్ళందరితో కలిసి నువ్వు ఆ ఫలసాగ్రముల పండుగ ఆచరించాలి. దేవుడు పండ్లు ఇచ్చాడని ఆ యొక్క ప్రథమ ఫలములన్నీ కూడా మరి దేవునికి అర్పించి ఆ పండుగ ఆ పండ్లతో మరి అందరికీ కూడా భోజనాలు పెట్టి మంచి భోజనాలు చేసి పండ్లు కట్ చేసి ఇచ్చి అందరితో కూడా సంతోషించాలి. ఏ మాత్రం భేదాభిప్రాయము పెట్టుకోకూడదు. నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు పెద్ద, నువ్వు పెద్ద అని ఏ మాత్రం కూడా అనకూడదు. అందరూ కూడా ఒకే కుటుంబంగా దేవుని సన్నిధిలో ఫలసాగ్రముల పండుగ ఆచరించాలి అని దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు అన్నమాట. చూడండి, ఇజ్రాయేలుకు అలాంటి కట్టడ దేవుడు నిర్ణయించాడు. కనుక మరి చూడండి, మరి ఆ తర్వాత మరి దేవుడు ఏం చెప్తున్నా అంటే, సంవత్సరమునకు మూడు మార్లు పురుషులైన ప్రభు ప్రభు అయిన యెహోవా సన్నిధిలో కనపడవలెను. చూడండి, పురుషులందరూ కూడా దేవుని సన్నిధిలో కనపడాలి. చాలామంది మరి దేవుని మందిరానికి స్త్రీలు వస్తారు కానీ పురుషులు రారు. కొంతమంది పురుషులు వస్తారు కానీ స్త్రీలు రారు. అట్ట కాదండి, కుటుంబ సమీపంగా మనం దేవుని మందిరానికి రావాలి. మరి పిల్లలు సండే స్కూల్కి వెళ్తారు, మరి తల్లిదండ్రులు దేవుని వాక్యం వింటారు, వాళ్ళు పరీక్షించుకొని దేవుని సన్నిధిలో దేవుని యొక్క మరి శరీర రక్తంలో పాలు పొందాలి. ఆ విధంగా ఎవరైతే చేస్తారో ఆ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. వారి కుటుంబంలో ఎప్పుడు కూడా సంతోష సమాధానాలు దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియులారా చూడండి, ఇక్కడ మనము ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా దేవుడు మనకు అనుగ్రహించే ఈ యొక్క సంతోషాన్ని, సమాధానాన్ని మనము పొందాలి. కనుక చూడండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పను. అయితే వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ముగిస్తున్నాను. కనుక మనము దేవుని సన్నిధిలో మొట్టమొదటిగా మనం దేవునికి ఫలములు ఫలించే వాళ్ళంగా ఉండాలి. ఫలములు ఫలించాలంటే మనం ఫస్ట్ మన హృదయాన్ని ప్రభుకి ఇవ్వాలి. ఆ తర్వాతనే దేవుని మనసు అనేది మనకు అర్థమవుతుంది, దేవుని గుణలక్షణాలు అనేది మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకోవాలంటే బైబిల్ చదవండి. ఇంకా మన ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. God's Voice in HEBRON అని ఉంటుంది. ఆ ఒక వాక్యాన్ని మరి ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేను అప్లోడ్ చేసిన వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి, నోటిఫికేషన్ వస్తాయి. కనుక మీరు విని దేవుని యందు విశ్వాసం ఉంచి ఆత్మీయ మేలు పొందండి. మరి దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, దయగల దేవ, మరి ఈరోజు ఫలముల గురించి మేము చూసినాము. మరి ఫలములు తండ్రి ఫలించిన చెట్టును ప్రభ నరికి వేయమని చెప్తున్నాడు యెహోవాను కూడా. తండ్రి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ మేము అవన్నీ చూడలేదు. కనుక మరి ప్రభ మరి మారు మనసుకు తగిన ఫలములు ఫలించమని చెప్తున్నాం. కనుక మారు మనసుకు తగిన ఫలములు ఫలించడానికి మీరే మాకు సహాయపడండి, కృప చూపండి, మీ దీవెన ఆశీర్వాదములు బిడ్డలు కుమ్మరించండి. నేను ఎవరు ఏ కొరత ఉన్నారు తండ్రి, సంతానం కొరకు ఎదురు చూసే వారికి సంతానం దయచేయండి, మ్యారేజ్ కొరకు ఎదురు చూసే వారికి మ్యారేజ్ దయచేయండి, జాబ్ కొరకు ఎదురు చూసే వారికి జాబ్ దయచేయండి, స్టడీస్ కొరకు సిద్ధపడే మీ బిడ్డలకు స్టడీస్ దయచేయండి ప్రభా. మరి వ్యవసాయదారులు, ఎంప్లాయీస్ని తండ్రి, వ్యాపారస్తులను, మా ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా మరి దీవించి ఆశించండి. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అందరినీ కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి భూలోకం పైకి వచ్చే ఆపదలన్నీ కూడా తండ్రి, భూకంపాలు తండ్రి, సునామీ తండ్రి, మరి తుఫాన్లు, ఇంకా వచ్చే ప్రతి ప్రమాదాలు కూడా తొలగించండి. యుద్ధాలు మరి తండ్రి, కరువులు మరి ఇవన్నీ కూడా ఆఫ్ చేసి భూలోకాన్ని కనికరించండి. భూలోకంలో ప్రజలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మీ రక్షణ ఆశీర్వాదం మీ బిడ్డలకు దయచేయమని మరి మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీ ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించిన ప్రియులారా. God bless you. Praise Lord.